Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం, శ్రీవల్లి, ఆనందరావు ముగ్గురు కూడా తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఎలా మీ రేపు వరలక్ష్మి వ్రతం, వాళ్ళు కావాలనే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరిపిస్తున్నారు. మన గురించి ఏదో తెలుసుకోవడానికి గట్టిగానే ప్లాన్ వేశారు. ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా మన గురించి అంత నిజాన్ని మామయ్య ముందు బయట పెట్టాలని చూస్తున్నారమ్మి. ఒకవేళ అదే గనక జరిగితే ఇక బావ నన్ను జన్మలో క్షమించడు, బావ నా మొహం కూడా చూడడు. ఎలా అమ్మి, ఇలా అయితే నా జీవితమే నాశనం అయిపోతుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం, లేదమ్మి, అలా జరగనివ్వను, నీ జీవితం నాశనమైపోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు చూడు, ఇదే గనక జరిగితే ఇక ఈ భాగ్యం నిజస్వరూపాన్ని చూపిస్తాను. రేపు వరలక్ష్మి వ్రతంలో మన నిజస్వరూపాన్ని బయట పెట్టాలని చూస్తున్న ఆ నర్మదా ప్రేమ ఇద్దరి సంగతి చెప్తాను, వాళ్ళని తలెత్తుకోకుండా చేస్తాను, అందరి ముందు అవమానపడేలా చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా నాకేదో భయంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదమ్మి, ఆ వరలక్ష్మి వ్రతం జరగకుండా ఆపుతాను చూడు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఎలా ఆపుతావు అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఏదో ఒక ప్లాన్ వేసి ఆ వరలక్ష్మి వ్రతం జరగకుండా చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి, మీకు కావలసినంత డబ్బు నేనిస్తాను, కానీ ఒకరు ఫోటో పంపిస్తాను, ఆ వ్యక్తిని చంపొద్దు, బెదిరించి కాస్త స్వల్పంగా గాయాలైతట్టు కొట్టి అతన్ని పంపించేయండి అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం అని అంటారు. ఇక వెంటనే భాగ్యం వెంటనే ధీరజ్ ఫోటో రౌడీలకు పంపిస్తుంది. అది చూసిన రౌడీలు ఒక్కసారే షాక్ అవుతారు. వా ఏంటి రామరాజు గారి చిన్న కొడుకు ఫోటో పంపించిందేంటి అని చెప్పి రౌడీలు, లేదు మేడం, మేము ఈ పని చెయ్యం, అతను ఎవరో కాదు, ఈ ఊర్లో పెద్ద మనిషి రామరాజు, రామరాజు చిన్న కొడుకు ఆ ధీరజ్, అతన్ని ఏదైనా చేస్తే రామరాజు మమ్మల్ని బ్రతకనివ్వడు అని చెప్పి ఆ రౌడీలు అనగానే అప్పుడు భాగ్యం, లేదు మీకు కావలసినంత డబ్బిస్తాను, కానీ మీరు మాత్రం అతన్ని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, సరే మేడం మీరు డబ్బిస్తానంటున్నారు కదా, దీనికి ఒప్పుకుంటున్నాం అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తారు. భాగ్యం మాత్రం రౌడీలతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే అది చూసిన శ్రీవల్లి, ఏంటమ్మీ ఏం చేయబోతున్నావు, ఈ విషయం మామయ్యకి తెలిస్తే మనల్ని బ్రతకనివ్వరు, వద్దు ఆపేయమమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడే వాళ్ళని ధీరజ్ని ఏమీ చెయ్యొద్దని చెప్పాను, కాస్త బెదిరించమని స్వల్పంగా గాయాలైతట్టు చెయ్యమని చెప్పాను అంతే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మా నాకు మాత్రం చాలా భయంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి అంటుంది. ఇక రోజులాగానే ధీరజ్ డెలివరీ బాయ్గా పార్సల్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఒక చోట పిజ్జా డెలివరీ చేసి ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక అతన్ని చూసిన రౌడీలు, అదిగోరా మనకు కావలసిన అతను ఇప్పుడే వస్తున్నాడు, పదండిరా అని చెప్పి వెంటనే రౌడీలు ధీరజ్కి ఎదురుగా వచ్చి నిలబడతారు. ఇక వాళ్ళని చూసిన ధీరజ్, ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అనగానే అప్పుడు రౌడీలు, చూ మేము తప్పుకోవడానికి రాలేదు, నిన్ను తప్పించడానికి వచ్చాం, చూడు నిన్ను ఈ లోకంలోనే లేకుండా చెయ్యడానికే వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు ధీరజ్ని కొడుతూ ఉంటారు. ఇక ధీరజ్ ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న ప్రేమ ధీరజ్ని చూసి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి రౌడీలు ఈయనని కొడుతున్నారేంటి, అసలు ఈయన ఏం తప్పు చేశాడని, ఎవరు వీళ్ళు అని చెప్పి వెంటనే ప్రేమ అక్కడికి వెళ్ళి, ఏయ్ ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ రౌడీలని అటు ఇటు పడేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్, ప్రేమ నువ్వు పక్కకు తప్పుకో, ముందు వీళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ రౌడీలని కొడుతూ ఉంటాడు. అప్పుడు ప్రేమ కూడా ధీరజ్కి సహాయం చేస్తుంది. ఇంతలోనే ఒక రౌడీ తన దగ్గర ఉన్న షాక్ తీసుకొని ధీరజ్ని చంపబోతూ ఉంటాడు. ఇంతలోనే అది చూసిన ప్రేమ వెంటనే ధీరజ్కి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఇక దాంతో ధీరజ్కి తాగవలసిన ఆ కత్తి ప్రేమ కడుపులోకి దిగుతుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక ప్రేమ అక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటి అసలు ఎవరు ఈ రౌడీలు, ఎందుకు నా మీద అటాక్ చేశారు, ఇప్పుడు నేను ఏం చేశానని అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ప్రేమ ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ ఇంతలోనే స్పృహ కోల్పోయి అక్కడే పడి ఉంటుంది. అది చూసిన ధీరజ్ చాలా బాధపడుతూ వెంటనే ప్రేమను తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి డాక్టర్తో, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా భార్యని బ్రతికించండి ప్లీజ్ డాక్టర్ అని ధీరజ్ బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడు ధీరజ్, మేము చేసే ప్రయత్నం మేం చేస్తాం, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఇక డాక్టర్ ప్రేమని తీసుకొని లో ఐసీలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం బయటే ఉండి చాలా ప్రేమ కోసం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా రామరాజు వేదవతి ఇద్దరూ కూడా ప్రేమ ధీరజుల కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటి రేపు వరలక్ష్మి వ్రతం, ఇంత రాత్రి అవుతున్నా ప్రేమ ధీరజ్ ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి వేదవతి రామరాజు అనుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ తన ఫోన్ తీసి రామరాజుకి ఫోన్ చేస్తాడు. ధీరజ్ నుండి ఫోన్ రావడంతో రామరాజు, ఇదేంటి చిన్నోడు ఇంకా ఇంటికి రాకుండా ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ధీరజ్, నానా నేను ప్రేమ హాస్పిటల్లో ఉన్నా, వెంటనే మీరు హాస్పిటల్కి వచ్చేయండి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంట్రా మీరు హాస్పిటల్లో ఉండడం ఏంటి, ఏం జరిగింది అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, నానా మీరు ముందు హాస్పిటల్కి రండి, జరిగిన విషయం మొత్తం తర్వాత చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ధీరజ్ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ధీరజ్ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక వేదవతి, ఒరే చిన్నోడా ఏం జరిగిందిరా, ప్రేమకి ఏమైంది అనగానే అప్పుడు ధీరజ్ కన్నీళ్లు పెడుతూ జరిగిన విషయం మొత్తం కూడా వేదవతికి చెప్తాడు. దాంతో రామరాజు, ఒరే ప్రేమకి ఏమీ కాదురా, నువ్వు ఎడవకు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు నానా, నా ప్రాణాలు తీయాలని చూసిన ఆ రౌడీలు ప్రేమ నన్ను కాపాడి తన ప్రాణాల మీదికి తెచ్చుకుంది నానా, కానీ ఇన్ని రోజులు నేను ప్రేమని అర్థం చేసుకోలేదు అని చెప్పి ఇక ధీరజ్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన వేదవతి, డాక్టర్ ఇప్పుడు నా కోడలు ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేదు కదా అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, చూడండి తను బ్లడ్ చాలా పోవడంతో తను స్పృహ కోల్పోయింది, వెంటనే తనకి బ్లడ్ ఎక్కించాలి అని డాక్టర్ చెప్పగానే అప్పుడు వేదవతి, ధీరజ్, రామరాజు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్, డాక్టర్ నాది ఓ పాజిటివే, వెంటనే ప్రేమకి నా బ్లడ్ ఎక్కించండి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమకి బ్లడ్ ఇస్తాడు. ఇక ఈ కొద్దిసేపటి తర్వాత ప్రేమ స్పృహలోకి వస్తుంది. ప్రేమను చూసిన డాక్టర్ మాత్రం, చూడండి ప్రేమ స్పృహలోకి వచ్చింది, మెల్లగా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి మాట్లాడండి అని డాక్టర్ చెప్పగానే అప్పుడు రామరాజు, వేదవతి, ధీరజ్ అందరూ కూడా ప్రేమ దగ్గరికి వెళ్తారు. మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ రామరాజు, వేదవతి, ధీరజ్ ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్, ఏంటి ప్రేమ ఇలా చేశావేంటి, నీకేదైనా అయితే మీ పుట్టింటి వాళ్ళు ఊరుకుంటారా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు నీ ప్రాణాల కంటే నా ప్రాణాలు ముఖ్యమేమి కాదు, నిన్ను కాపాడుకోవడం కోసమే అలా చేశాను అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని ఎన్ని రోజులు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, కానీ నువ్వు ధీరజ్ ఇంతలా అర్థం చేసుకొని ఒకరంటే ఒకరు ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారని ఇప్పుడు అర్థమైంది. నన్ను క్షమించమ్మా, కానీ నీ ప్రాణాలకి ఎటువంటి ఆటంకము రానివ్వను అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ప్రేమ, చూడండి మావయ్య, నాకు అమ్మా నాన్నలు నాతో మాట్లాడకున్నా నువ్వు అత్తయ్య మాట్లాడుతూ ఉంటే నాకు మీరు అమ్మా నాన్నల కంటే ఎక్కువ అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇక భాగ్యం మాత్రం, ఇదేంటి మనం ధీరజ్ని ఇలా చెయ్యమని చెప్తే ఆ రౌడీలు ప్రేమను చేశారంటే అంటే ఎలాగైతేనేంటి, ఇక వరలక్ష్మి వ్రతం ఆగిపోయినట్టే అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక భాగ్యం, వదిన ఈ ఈరోజు వరలక్ష్మి రేపు వరలక్ష్మి వ్రతం చెయ్యరు కదా, ఇక నేను ప్రేమను చూశాను, మా ఇంటికి వెళ్తాను వదిన అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, లేదు పిన్ని నాకిప్పుడు బాగానే ఉంది, వరలక్ష్మి వ్రతం చెయ్యవలసిందే అని ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక తన మనసులో, ఇదేంటమ్మా వరలక్ష్మి వ్రతం ఆగిపోతుంది అనుకున్నాను, కానీ ఈ ప్రేమ మాత్రం ఏమీ పర్వాలేదు జరిపించండి అత్తయ్య అని అంటుందేంటమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏమోనే ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య వచ్చి పడుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది బెడ్ మీదే ఉండి వరలక్ష్మి వ్రతం జరిపించాలంటుందేంటే అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా అప్పుడు రామరాజు, అదేంటమ్మా నువ్వు హాస్పిటల్లోనే ఉన్నావు, రేపు వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటామమ్మా, మళ్ళీ వారం వాయిదా వేద్దాంలే అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, వద్దు మావయ్య, వరలక్ష్మి వ్రతం చేస్తానని మనం ఆపకూడదు, అందుకే మళ్ళీ మళ్ళీ వారం కంటే రేపే వరలక్ష్మి వ్రతం చేస్తే నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి బా ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, అది కాదమ్మా నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇక ప్రేమ, లేదు మామయ్య ఖచ్చితంగా రేపు వరలక్ష్మి వ్రతం జరగవలసిందే అని చెప్పి ఇక ప్రేమ చెప్పగానే రామరాజు, సరేనమ్మా నీ కోరిక మేరకు రేపే వరలక్ష్మి వ్రతం జరిపిస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక నర్మద, చూడు ప్రేమ, ఇదంతా చూస్తుంటే కావాలనే ఆ భాగ్యం శ్రీవల్లి ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం ఆగిపోతే వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోవచ్చని ప్లాన్ వేశారు. కానీ అలా జరగకూడదు. వరలక్ష్మి వ్రతంలో శ్రీవల్లికి నగలు పెట్టవలసిందే. ఆ నగలు రోల్డ్ గోల్డ్ అని మామయ్య ముందు నిరూపించవలసిందే అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క నువ్వు ఎలా చెప్తే అలా అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే డాక్టర్ అక్కడికి వచ్చి, చూడండి ప్రేమని డిశ్చార్జ్ చేస్తున్న ఇంటికి తీసుకువెళ్ళండి అని అనగానే అప్పుడు ఇక రామరాజు సరే డాక్టర్ అని అంటాడు. ఇక ఇంతలోనే అందరూ కూడా ప్రేమను తీసుకొని ఇంటికి వస్తారు. ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక ఇంతలోనే ప్రేమకి ఇలా జరిగిందని తెలుసుకున్న భద్రావతి, సేనాపతి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సేనాపతి, ఎలా అక్క నా కూతురు దగ్గరికి వెళ్ళి నా కూతుర్ని చూడాలనిపిస్తుంది, కానీ అక్కడ రామరాజు ఉంటాడు, అతన్ని ఇంటికి నేను వెళ్ళను, నా కూతుర్ని చూడాలి ఎలా అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఎలా అంటావేంట్రా, అక్కడ ఉన్నది నీ కూతురు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, చూడు నువ్వు ఇప్పుడు ధైర్యంగా ఆ రామరాజు గాడి ఇంటికి వెళ్ళి నువ్వు నీ కూతుర్ని చూసి వచ్చేయి అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, లేదక్కా వాడింటికి వెళ్ళాలంటే నాకు ఎంతో అసహ్యం అనిపిస్తుంది, కానీ నా కూతుర్ని చూడకుండా ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నా కూతురు చావు బ్రతుకుల నుండి బయటపడింది, కానీ ఇప్పుడు కూడా పంతంతో కూర్చుంటే నా కూతురు ఇంకా బాధపడుతుందక్క అని సేనాపతి అనగానే అప్పుడు శారదాంబ, ఒరేయ్ సేనా, అక్కడ ఉన్నది నీ కూతుర్రా, నీ కూతుర్ని చూడకుండా ఉండలేవు, ఒక్కసారి నీ చెల్లెలింటికి వెళ్ళి నీ కూతుర్ని చూసిరారా అని శారదాంబ అనగానే అప్పుడు రేవతి, అవునండి అత్తయ్య గారు చెప్పింది నిజమే, వెళ్దాం పదండి అని రేవతి అనగానే అప్పుడు సేనాపతి, ఏమో రేవతి నాకు మాత్రం చాలా కష్టంగా ఉంది అని సేనాపతి అంటాడు. అప్పుడు భద్రావతి, చూర్రా ఎంత కష్టమైనా భరిస్తూ నా మేనకోడలి కోసమైనా మనం అక్కడికి వెళ్ళాలి, తనని చూడాలిరా, అలా అయితేనే నా మనసు కుదుట పడుతుంది అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, సరే అక్క నువ్వు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి ఇక అందరూ కూడా ప్రేమని చూడడానికి రామరాజు ఇంటికి వస్తూ ఉంటారు. రౌడీల నుండి ధీరజ్ని తన ప్రాణాలు అడ్డువేసి కాపాడిన ప్రేమ, ప్రేమని అర్థం చేసుకున్న ఒకటైన ధీరజ్ ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.